అందరికీ నా నమస్తులండి. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజు వీడియో ప్రారంభిస్తున్నాను. మొదటిసారిగా నా వీడియో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు మరొక టిఫిన్ సెంటర్ మీ ముందుకు తీసుకొచ్చానండి. గుంటూరు అండి, పట్టాభిపురం మెయిన్ బజార్ అనమాట, మెయిన్ రోడ్ అనమాట అండి, పట్టాభిపురం అంటాం అనమాట అండి. అలాగే టీ హౌస్ బేకరీ ప్రక్కనే అనమాట, ఇది హెచ్డిఎఫ్సి బ్యాంక్ ప్రక్కనే ఉంటుంది ఈ టిఫిన్ సెంటరు. బాగా హైలైట్ అనమాట, ఏరియా మొత్తానికి ఫేమస్ అనమాట. ప్రతి టిఫిన్ సెంటరే మీ ముందుకు తీసుకొస్తానండి ఆల్మోస్ట్, ఎందుకంటే గుంటూరులో అనేక రుచుల సమ్మేళనం అనమాట. ఒక్కొక్క టిఫిన్ సెంటర్కి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది, ఓకేనా? ఈ టిఫిన్ సెంటర్ ప్రత్యేకత ఏంటో కనుక్కుందాం, తెలుసుకుందాము ఓనర్ గారి మాటల్లో. ఇంక మరి ఎందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం త్వర త్వరగా.
నేను చెప్తాను.
గారండి, ఓనర్ గారండి, నమస్తేనండి.
వాట్సాప్.
మీరు ఎప్పటి నుంచి రన్ చేస్తున్నారండి ఈ హోటల్ని? ఎప్పటి నుంచి ప్రారంభించారు?
మేము ఇక్కడ పెట్టి టూ ఇయర్స్ అయిందండి.
ఆహా,
ఆల్రెడీ మాకు ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. పట్టాపురం లోపల ఉండింది.
నలభై సంవత్సరాల క్రితం నుంచి అనుభవం ఉన్నదంటండి. టూ ఇయర్స్ నుంచి ఇక్కడ స్టార్ట్ చేసి అనమాట.
ఇక్కడ స్టార్ట్ చేసాం
నలభై సంవత్సరాల అనుభవం ఉన్నదన్నమాట పట్టాభిపురం లోపల అనమాట.
పట్టాపురం రోడ్ లోపల, లోపల
ఓకే, ఇప్పుడు పట్టాభిపురం మెయిన్ రోడ్ అనమాట.
మెయిన్ రోడ్
ఇటు హౌస్ బేకరీ ప్రక్కనే, ఇటు హెచ్డిఎఫ్సి ప్రక్కనే ఉంటుందన్నమాట. ఇలా కస్టమర్స్ లోపల తినడానికి. అలాగే పిండ్లు అవి క్వాలిటీ మరి మీరు ఎప్పటి ఉదయం ఎన్నింటికి స్టార్ట్ చేస్తారు మీరు ఆయిల్?
మే మేము మార్నింగ్ ఫోర్కి స్టార్ట్ చేస్తాం. మార్నింగ్ ఫోర్కి
ఆహా,
నాలుగు గంటలకి స్టార్ట్ చేస్తారు.
ఫోర్ అన్నీ ఫ్రెష్గా వేసుకుంటాము.
నాలుగు గంటలకే స్టార్ట్ చేస్తారు. ఓకే ఓకే. ఆహా, పిండ్లు అవి
మార్నింగ్ పిండి నైట్ వేస్తాము.
నైట్ వేసుకుంటారు. ఏం పిండ్లు వాడతారు మంచిగా?
మంచిగా వేస్తాం. మినపగుళ్ళు అన్నీ మన ఓను మొత్తం అంతా మా ఓన్ పిండి అంతా.
ఓకే. ఆహా, మొత్తం ఓన్ ప్రాసెస్, ఇంట్లో హోమ్ మేడ్ లాగానే తయారు చేస్తారంటండి పిండ్లు కానీ.
అంతే, home made
అలాగే ఆయిల్స్ ఏం వాడతారండి?
oils, sunflower oil, palm oil రెండు వాడతాం.
రుచి గోల్డ్. రుచి గోల్డేనండి ఎక్కడైనా సరే అదే, అది మంచిగా ప్యూర్గా బాగుంటుంది అనమాట.
రుచి గోల్డ్
పిండ్స్ అవి తెచ్చుకొని పిండ్లు అవి ఎప్పటికప్పుడు మరక పట్టించేసుకొని చక్కగా కస్టమర్స్కి.
ప్లస్ క్యాటరింగ్, మధ్యాహ్నం క్యాటరింగ్ కూడా ఉంది.
ఓకే ఓకే, మధ్యాహ్నం క్యాటరింగ్ ఏమేమి పదార్థాలు ఉంటాయండి?
ఇంట్లో ఇంట్లో ప్రిపేర్ మామూలుగా మీల్స్ అండి అన్నీ
ఓకే
ఏమన్నా ఆర్డర్ మీద చేస్తారా?
ఆర్డర్ మీద అవి కూడా
ఓకే, ఆర్డర్ వస్తే అవి కూడా చేస్తారు.
ఆహా, ఉదయం ఏమేమి టిఫిన్స్ ఉంటాయండి మీ దగ్గర?
హుహు.
ఇడ్లీ, దోశ, గారె, టమాటా బాతు, పెసరట్టు, ఉప్మా, ఉల్లిపాయ దోశ అన్నీ.
ఓకే, చూసారా, ఆల్ వెరైటీస్ ఉన్నాయన్నమాట మొత్తం కూడా. అలాగే మధ్యాహ్నం క్యాటరింగ్ అనమాట అండి.
క్యాటరింగ్.
ఓనర్ గారి అమ్మగారు అనమాట, తనే ప్రారంభించారంటండి ఫార్టీ ఇయర్స్ బ్యాక్. ఇక తన మాటల్లో విందాము ఎంత ఉత్సాహంగా చక్కగా హెల్తీగా ఉన్నారో చూడండి. మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారమ్మా?
మేము నలభై సంవత్సరాలు అయిందండి చేసి.
ఆహా,
నలభై సంవత్సరాల నుంచి ఇదే బేరం మాది.
మీ పేరేంటి సార్?
నా పేరు శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసరావు. ఓకే ఓకే, మా వారి పేరు శ్రీనివాస్ అండి.
ఇదిగోండి దోశ బాబు అనమాట, మనవడు అనమాట. నీ పేరేంటి నాన్న?
రూపేష్
రూపేష్. Okay okay. ఏం దోశ వేసావు నాన్న?
పాంజట్టను పెసర ఆనియన్.
ఓకే, పెసర ఆనియన్ అనమాట. ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి? యా, గారున్నాయి, అలాగే మైసూర్ బోండా ఉన్నది. ఇదేమో కర్రీనండి, పూరీ కర్రీ.
పూరి వేస్తుంది రెడీగా.
ఓకే ఓకే, చట్నీనండి, అలాగే కొబ్బరి చట్నీ. ఇదేం చట్నీనమ్మా?
అల్లం
అల్లపు చట్నీ. ఓకే, ఇది వచ్చేసి ఉప్మానండి చక్కగా. ఓకే, మనం పూరి వేస్తా పూరి వేస్తున్నారు. ఇదిగోండి సైజు పెద్ద పెద్ద తోటి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. పిండ్లు కానీ అలాగే ఆయిల్ కానీ చక్కగా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. పూరీలు రుచిగా కమ్మగా అద్భుతంగా బాగా ప్రాంగణం ఎక్కువ ఉన్నదండి, కూర్చొని తినే వెసులుబాటు ఉన్నదనమాట. పూరీలు రెడీ అవుతున్నాయి, వేడి వేడి పూరీలు. మీరు ఇక్కడే చేస్తూ ఉంటారమ్మా మీరు? ఓకే ఓకే ఓకే. కస్టమర్స్కి వేడి వేడి పూరీలు అందిస్తున్నారండి చక్కగా. అయిపోయినాయి, ఫినిష్ అనమాట. ఇవ్వండి, కస్టమర్స్ వస్తున్నారు, అడుగుదాం కస్టమర్స్ని. వాటర్ ఫెసిలిటీ నీట్గా ఉంది, పరిశుభ్రంగా ఉంది చక్కగా. చూస్తున్నారు, అది లోపల భాగంలో చక్కగా కూర్చొని తింటున్నారు. ఇక్కడ కూడా నిల్చొని మొత్తం ఈ ప్రాంగణం అంతా కూడా వెహికల్స్ అవి ఆపేసుకొని చక్కగా తినటానికి వెసులుబాటుతోటి ఉందన్నమాట. బాబు దోశలు, ఎగ్స్, ఎగ్ దోశలు కానీ అలాగే పిండ్లు కానీ మొత్తం కూడా ఉన్నాయి. రీజనబుల్ రేట్స్ ఇడ్లీ ఉన్నాయండి. ఇదిగోండి ఇడ్లీ చక్కగా దూదులు ఉన్నట్లున్నాయి మెత్తగా. చూసారా, వేడి వేడి ఇడ్లీ అన్నమాట. బాగా సైజు కూడా పెద్ద సైజు అన్నమాట. ఇలా హాట్ బాక్స్ లో పెట్టేసుకున్నారు. బాబు ఎలా ఉంది నాన్న టేస్ట్? బాగున్నదా? డైలీ కస్టమరా మీరు? ఓకే, చట్నీలు కానీ కొబ్బరి చట్నీ బాగున్నాయి కదా? ఓకే, నీకు మీకు ఎలా ఉందమ్మా టిఫిన్? బాగుందండి. ఓకే, మీరండి? బా చాలా బాగుంటుంది. అవును, క్వాలిటీ ఉన్నది, పరిశుభ్రంగా ఉన్నది, ప్లస్ ఏమో రీజనబుల్ రేట్స్ తోటి బాగున్నది. ఇస్త్రాకులు మెయింటైన్ చేస్తున్నారండి చక్కగా. సూపరే సూపర్. ప్రతి వాళ్ళు విజిట్ చేస్తున్నారు, బాగా క్రౌడ్గానే ఉంటున్నారు. ఉదయం స్టార్టింగ్ ఎన్నింటికి నాన్న? ఫోర్కి, ఆరున్నరకి స్టార్ట్.
ఆరున్నర అన్నీ రెడీ అయ్యేసరికి ఆరున్నర అయింది.
సండే కూడా ఉంటుందమ్మా?
సండే మార్నింగ్ ఉండదు, ఈవినింగ్ హాలిడే.
ఈవినింగ్ ఉంటుంది. ఓకే, ఈవినింగ్ వచ్చేసి చపాతీలు, పరోటాలు.
ఈవినింగ్ స్నాక్స్ ఉంటాయి, బజ్జీ పునుగు, చిన్న పునుగు ఉంటాయి, ఆనియన్ బజ్జీ.
ఓకే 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 ఓకే. వడ అంటే ఇంకా అలాంటి
ఆదివారం ఆహా, మామూలు ఆదివారం ఈవినింగ్ హాలిడే. మా మిగిలిన మిగతా వారం అంతా స్నాక్స్.
ఈవినింగ్ హాల్. సాయంత్రం పూట ఇవి, ఉదయం పూట ఏమో దోశ, ఇడ్లీ, మరి పూరీలు, చపాతీ ఇంక ఇవి ఉంటాయి అన్నమాట.
దోశ, పూరి, ఇడ్లీ, దోశ, మైసూర్ బోండా.
సాయంత్రం బజ్జీలు, పునుగులు, పకోడీ, వడ,
సాయంత్రం బజ్జీ, పునుగు, పకోడీ, పూర్ణాలు, తపాల్ చెక్కలు.
పూర్ణాలు, తపాలు చెక్కలు కూడా. అబ్బో అబ్బో, ఒకరోజు చేస్తాం ఆ వీడియో కూడా నన్ను తప్పకుండా.
అది.
సరే, ఇక మనం కస్టమర్స్ దగ్గరికి వెళ్ళిపోదామండి.
పండగ ముందు
ఇక్కడ ఈ బండ మీద చక్కగా పూరి తయారు చేస్తున్నారండి. ఆ పిండ్లు పెట్టేసుకొని ప్యూర్ క్వాలిటీ గోధుమ పిండి ఆశీర్వేద వాడతారట. బాగుంది నీట్గా. ఎలా ఉంది సార్ టిఫిన్? బాగున్నదా? ఓకే, thanks అండి. చాయ్ తాగుతున్నారు. ఓకే, చక్కగా స్టూల్స్ అవి ఉన్నాయండి, కూర్చొని తినటానికి బాగా ఫ్రీగా వెసులుబాటుతోటి బాగున్నాయి అన్నమాట. ఒక బిజీ బిజీగా ఉన్నారు బాగా. ఓనర్ గారి బాబు అన్నమాట.
ఇదిగోండి ఓనర్ గారు అబ్బాయి అండి.
ఇద్దరు బాబులు.
ఇద్దరు బాబులు, పెద్ద బాబు అంటండి బీటెక్ చదివి వాళ్ళ నాన్నకి రైట్ టు లెఫ్ట్ హ్యాండ్గా ఉంటూ సపోర్ట్ చేస్తానండి.
అవును, సరే సాఫ్ట్వేర్.
ఈ కాలంలో ఎవరుంటారండి?
అవును
నేను వెళ్ళిపోతాను అనేవాళ్ళే కానీ వ్యాపారం దగ్గరకు వచ్చేవాళ్ళు కాదు.
అవును, రెక్కలు కట్టుకొని వెళ్ళిపోతారు కానీ.
అవును, I'm proud of you బాబు.
అవును అవును అవును. చిన్న బాబు వచ్చేసి యుఎస్ఏ అమెరికా వెళ్ళిపోయాడు.
చూడు కష్టాలు యుఎస్ వెళ్ళిపోయాడంటండి.
ఓకే ఓకే, అదేనా అది గొప్పతనం.
అవును, తల్లిదండ్రులు పట్టుకొని
తండ్రికి తల్లిదండ్రుల దగ్గరుండి వాళ్ళ క్షేమ యోగక్షేమాలు తెలుసుకుంటూ వాళ్ళ అండనుంటూ వాళ్ళని అమ్మా
డాడీ ఒక ఇరవై అండి తీసురా. ఆ, మేము డాడీ
వాళ్ళ అండనుంటూ చక్కగా వాళ్ళకి చేదోడు సహాయం చేస్తూ ఉంటే అది గొప్పతనం. అవునవును. పూరీలు కౌంటర్లోకి వచ్చేసాయండి. ఆల్మోస్ట్ అయిపోయాయి పదార్థాలు. మళ్ళీ వేడి వేడి తయారు చేస్తారనమాట గారెలు. బాబు టిఫిన్ ఎలా ఉంది నాన్న?
రెండు ప్లేట్లు గారా ఇంకా
బాగుందమ్మా. ఓకే ఓకే, ఎంజాయ్ చేయండి.
రెండు ప్లేట్లు గారా, నాలుగు ప్లేన్ దోశ ఇంకా.
ప్లేట్ అంటేను మూడు.
ఆ, రెండు ప్లేట్లు గారా, నాలుగు ప్లేన్ దోశ, సింగిల్ పూరి అంతేగా. ఆ, ఆ, వచ్చి పెడుతున్నాను.
పిన్ని గారు కూడా సప్లై చేస్తున్నారండి కస్టమర్స్కి. చూసారా ఈ వయసులో కూడా.
రెండు మూడులు గారా, సింగిల్ పూరి, నాలుగు ప్లేన్ దోశ.
ఎలా ఉన్నదండి ఇడ్లీ? బాగున్నదా ఇడ్లీ? ఎలా ఉంది? రుచిగా ఉన్నదా చట్నీ అది?
బాగుంది. నేను దగ్గర ఇక్కడికే వస్తుంటాను.
ఆహా, ఓకే, డైలీ కస్టమర్ మీరు. ఓకే ఓకే, బాగా మృదువుగా స్మూత్గా ఉన్నాయి, మెత్తగా ఇడ్లీలు.
అవును,
సైజు కూడా బాగున్నాయి, చట్నీ కూడా గట్టిగా బాగున్నది, కొబ్బరి చట్నీ. అవునండి. ఏంటి తినండి తినండి తినండి.
బాగానే.
బాబు దోశ వేస్తున్నాడండి, ప్లెయిన్ దోశ అనమాట. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఆర్డర్స్ వస్తుంటే వేసేస్తున్నాడు.
వాళ్ళ నాన్నకి హెల్ప్ చేస్తా, సహాయం చేస్తా బీటెక్ చదివి కూడా ఈ వ్యాపారంలో ఉన్నాడు అండి. నాకు చాలా సంతోషం వేస్తుంది. ఇలా మగపిల్లలు కూడా ఈ అభిప్రాయాలతో ఉన్నారంటే గర్వకారణం అనమాట. తల్లికి చేదోడు వాదోడుగా ఆడపిల్లల సహజం అండి.
ప్లేనా కారమా?
అలాగే తండ్రికి మగపిల్లాడు ఇలా చేదోడు వాదోడుగా ఉంటే ఇంకా గర్వకారణమేనమాట మనకి. బాగా పట్టాభిపురం మెయిన్ రోడ్ అనమాట. చక్కగా
ఇదే కనపడవు కానీ
ఇదిగోండి పూరీలు కౌంటర్లు అయిపోగానే మళ్ళీ స్టార్ట్ చేసింది. వేడి వేడి పూరీలు తయారు చేస్తున్నారు అనమాట.
అందులో పేపర్ అట్లా మ్యారేజ్
అంతా ఒకటే కాబట్టి చక్కగా ఐకమత్యంగా ఒకే కుటుంబం కాబట్టి ఒకళ్ళకొకళ్ళు చెప్పుకుంటూ చేసుకుంటూ చేసుకుంటున్నారండి. అది ఎంతో సంతోషం అన్నమాట. ఆ విధంగా లోపల అందరూ తిన్ తినటానికి చక్కగా స్టూల్స్ కూర్చొని తినటానికి వెసులుబాటు ఉన్నదండి. బాగా గరం గరంగా దోశలు రెడీ చేస్తున్నాడు బాబు
అంటే మాత్రం
రూపేష్ అన్నమాట.
వడ మూడు మూడు పార్ట్.
పార్సిల్స్ క్యాటరింగ్ బాగా ఎక్కువగా పోతున్నాయండి. తినేవాళ్ళు తింటున్నారు. అలాగే కస్టమర్స్ మధ్యాహ్నం వేళ కూడా బాగా మీల్స్ క్యాటరింగ్.
మధ్యాహ్నం మీల్స్ క్యాటరింగ్ చేస్తాం.
ఏమేం కర్రీస్ అండి? డో రోజుకు ఒక క్యా కర్రీస్ ఉంటాయా?
పప్పు, ఫ్రై, సాంబారు, ఇగురు, పచ్చడి, స్వీట్, హాట్, పులిహోర, పలావులు, బిర్యానీలు అన్ని రకాలు.
ఓకే, అన్నీ ఓకే, ఆల్మోస్ట్ ఉన్నాయి.
ఈవినింగ్ కూడా పంపిస్తాను.
ఆహా,
సేమియా దద్దోజనం అని, పులిహోర పిండి, పుల్కా కర్రీ అవి కూడా క్యాటరింగ్.
ఓకే ఓకే, చూసారా అలా అన్నమాట. ఇంకెందుకండి మరి ఆలస్యం, అందరూ త్వర త్వరగా వచ్చేసేయండి. హోటల్కి విజిట్ చేసి ఈ రుచులను ఆస్వాదించండి. క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, అలాగే రీజనబుల్ రేట్స్ తోటి నీట్గా పరిశుభ్రంగా ఉంటుంది. చెప్తారంట మీకు పరిచయం. సిగ్గుపడతాను. తింటున్నారు అక్కడ కూర్చొని చెప్పడం అంటున్నారండి. ఇదిగోండి దోశలు రెడీ. చూసారా?
ఆ గిన్నెతోటి ఎంతో టాలెంట్గా చేస్తారండి చక్కగా. చిన్ని గిన్నెతోటైనా పెద్ద దోశ మన రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది అనమాట. రెస్టారెంట్లో ఆగుతాయండి ఈ హోటల్స్ ముందు. చక్కగా హోమ్ మేడ్ అనమాట, మన ఇంట్లో తయారు చేసినట్లుగా. కారపొడి కూడా చక్కగా, ఏం కారపొడి అండి? ఏం కారపొడి నాన్న? సంబ అమ్మ చిన్నుల్లిపాయ కారం.
చిన్నులపై కారం అండి, చిన్నులపై కారం.
ఓకే ఓకే బంగారం, సూపర్ సూపర్. చూస్తున్నారా, వాళ్ళ కొడుక్కి మనవడికి హెల్ప్ చేస్తున్నారనమాట. అండి పార్సిల్స్ ఈ విధంగా అయిపోతున్నాయి అన్నమాట. ఇద్దరు కొడుకులు ఈ బిజినెస్ అన్నట్టండి వ్యాపారం.
ఇడ్లీ ఏం లేదు, అదే ఇడ్లీ ఏం లేదుగా. నాలుగు దోశ, ఆ, రెండు ప్లేట్లు గారా, సింగిల్ పూరి అంట. అయ్యో అయిపోయింది కూడా.
ఈ పట్టాభిపురం మెయిన్ రోడ్ అనమాట అండి. అలాగే టీ హౌస్ అండ్ బేకరీ ప్రక్కనే ఉంటుందన్నమాట. అలాగే హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇటు సైడ్ ఉంటుందన్నమాట. మనం పట్టం బజార్ వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ ఉంటుందండి. అలాగే గుజ్జనగుండ్ల లోపలికి ప్రవేశించేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుందన్నమాట ఈ హోటలు. సూపరే సూపర్ అండి. ఫ్యామిలీ అంతా ఫ్యామిలీ కలిసి చక్కగా తయారు చేసుకుంటున్నారు. పిన్ని గారు కూడా చక్కగా పార్సిల్స్ కడుతున్నారు, సంతోషంగా ఉంది, హెల్ప్ చేస్తున్నారు. చూస్తున్నాం కదండి, ఇలా ఉంటుందన్నమాట ఈ టిఫిన్ సెంటరు. మధ్యాహ్నం మీల్స్ తోటి, అలాగే ఫుల్ మీల్స్ తోటి, ఇస్త్రాకు నిండా పంచపరమాణాలతోటి, రకరకాల కూరలతోటి, పదార్థాలతోటి రుచికరంగా తయారు చేస్తారట. ఆర్డర్స్ ఇస్తారంట, క్యాటరింగ్ చేస్తారంట. ఆర్డర్స్ ఇస్తే క్యాటరింగ్ చేస్తారట. అలాగే ఈవినింగ్ కూడా మళ్ళీ ప్రతిరోజు ఈవినింగ్ కూడా బజ్జీలు, పునుగులు, గారెలు, పకోడీ అలా ఆ పదార్థాలు. ఉదయం వచ్చేసి దోశ, అలాగే మైసూర్ బోండా, గారె, పూరి ఈ విధంగా ఉంటాయి అన్నమాట ఉదయం టిఫిన్ సెంటరు. సాయంకాలం వేరే టిఫిన్ అనమాట. తండ్రి కొడుకు వాళ్ళ అమ్మగారు అలాగే మొత్తం కూడా చక్కగా మెయింటైన్ చేసుకుంటున్నారు హోటల్. చూసారా, కస్టమర్స్ బాగా వస్తున్నారండి, డైలీ కస్టమర్స్. ఎందుకంటే కూర్చొని తినడానికి వెసులుబాటు ఉన్నది, పైపెచ్చు నీట్గా పరిశుభ్రంగా తయారు చేస్తున్నారు. అలాగే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారండి, బాగుంటుంది అనమాట. ఎందుకంటే హోమ్ మేడ్, మన ఇంట్లో తయారు చేసుకున్నట్లుగానే అనమాట. గారెలు కానీ బోండాలు కానీ ఎప్పటికప్పుడు తయారు చేస్తున్నారండి, అయిపోగానే ఎప్పటికప్పుడు వేస్తున్నారు అనమాట ఫ్రెష్గా. ఎలా ఉంది బాబు టిఫిన్?
ఫార్టీ.
బాగుందా?
ఆ? ఆ, బాగుంటది. ఓకే. ఆ, అలాగే ఇడ్లీ కానీ దోశ కానీ పూరి కానీ బాగున్నాయా? క్వాలిటీ మే ఆ? ఎగ్ దోశ ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే ఓకే. ఈ టిఫిన్ సెంటర్ ప్రత్యేకత ఎగ్ దోశ బాగుంటుంది.
ఇదిగో పెసరట్టు
అలాగే చట్నీ కూడా బాగుంటుందంటండి. పిన్ని గారు పార్సిల్స్ కడుతున్నారనమాట. దోశ, పెసర ఉప్మా దోశ
ముందు టైల్స్ వేస్తారు.
చూసారా చక్కగా
అయిపోగానే తీసేస్తా, వెనక్కి జరిపేస్తా.
ఉల్లికారంతో గుమగుమలేనమాట దోశ అనేది. బాబు స్వహస్తాలతోటి బీటెక్ చదివి కూడా ఈ విధంగా కస్టమర్స్కి సేవ చేస్తున్నాడు. ఒక విధంగా సేవేనండి. రీజనబుల్ రేట్స్ తోటి చక్కగా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాడు. పరిశుభ్రంగా ఉన్నదండి. అలాగే చక్కగా క్వాలిటీ తోటి కస్టమర్స్ని ఆకట్టుకుంటున్నారు బాగా.
ఇడ్లీ
ఇడ్లీ దోశ అన్నమాట. అలాగే పెసర దోశ అండి. చక్కగా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. ఇదిగోండి మొత్తం కూడా హోటల్ అక్కడ ఇదంతా వెసులుబాటు కూర్చొని తినడానికి చక్కగా. ఎలా ఉన్నది?
నెంబర్ వన్ అండి. ఇడ్లీ మెత్తగా బ్రహ్మాండంగా ఉంది.
దూదులు బాగున్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి.
చట్నీ కూడా అండి
అలాగే క్వాలిటీ పి కూడా ఇడ్లీ బాగున్నది. ఇంట్లో తయారు చేసినట్టే, మన ఫ్యామిలీ అండి, ఫ్యామిలీ మన ఇంట్లో తయారు చేసినట్లు. చట్నీ కూడా బాగుంది, కొబ్బరి చట్నీను అలాగే పుదీనా చట్నీను, అల్లపు చట్నీ.
బాగుంది. అల్లం చట్నీ
ఓకే, అల్లపు చట్నీనండి. త్వరగా జీర్ణమైద్ది. అల్లపు చట్నీ ఎంతో ఆరోగ్యానికి శ్రేష్టం కదా. సూపర్, బాగున్నాయి.
బాగుందండి. చట్నీ ఇడ్లీ బ్రహ్మాండం.
దోశ తినండి, పెసర దోశ అండి.
మామూలు దోశ
పెసర దోశ తినండి మీరు.
ఇది ఒకటి
మామూలు దోశ, పెసర దోశ. స్టూల్ మార్చుకోండి మీరు. పెసర దోశ. ఓకే, ఈ దోశ తీసుకోండి. పెసర దోశ కొంచెం టేస్ట్ పట్టు తీసుకోండి, తీసుకోండి.
వద్దు వద్దు
టేస్ట్ చేయండి. పెసర దోశ అండి చక్కగా. ఓకే,
నెంబర్ వన్ అండి.
నెంబర్ వన్గా ఉంది. ఓకే, సూపర్.
ఎందుకంటే దీంట్లో కొంచెం అల్లం అవి ముక్కలు తగులుతున్నాయండి.
తగులుతున్నాయి బాగా, ఉల్లిపాయ అల్లం తగులుతున్నాయి, కమ్మగా రుచిగా బాగుంటుంది.
బాగుంది, Number one.
Okay okay, enjoy చేయండి బ్రేక్ఫాస్ట్. ఉదయం బాగా ఉన్నాయండి. వాళ్ళు అంతా ఫ్యామిలీ అంతా కలిసి తయారు చేస్తున్నారు అన్నమాట టిఫిన్ సెక్షన్. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఇదిగోండి ఇడ్లీ అనమాట. దూదులు ఉన్నట్టే ఉన్నాయి, చక్కగా మెత్తగా ఉన్నాయి. కొంచెం తీసి ప్రక్కన పెట్టుకుంటా కదా, చీమలు కానీ సూక్ష్మజీవులు కానీ అన్నీ తింటాయి అన్నమాట.
పసిపిల్లలు కూడా తినొచ్చండి, అంత చక్కగా ఉంది, అమృతం ఉన్నట్టే ఉంది. సూపరే సూపర్. పిండి మినప్పిండితో తయారు చేసింది, ఇడ్లీ రవ్వ ఎక్కువగా ఉండి తయారు చేసింది మనం వెంటనే అబ్జర్వ్ చేస్తాం కదా, అలా కాదండి, మంచిగా మినప్పప్పు క్వాలిటీ ఎక్కువగా ఉంది, రవ్వ తక్కువగా ఉంది, బాగా స్మెల్ బాగుంది. దోశ అండి సూపర్, అమృతం, ఆదర్శం. క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, బాగుంది, సూపరే సూపరే, అద్భుతం. నమస్తేనండి. ఈవినింగ్ వచ్చేసాం అనమాట. సాయంకాలం టిఫిన్ సెక్షన్ ఇక్కడ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. పట్టాభిపురం మెయిన్ రోడ్డు, మీకు ఆల్రెడీ అడ్రస్ చెప్పాను కదా. ఇదిగోండి టీ హౌస్ బేకరీ ప్రక్కనేనమాట ఉంటుంది. ఉదయం చెప్పాను కదా ఆల్రెడీ, పట్టాభిపురం మెయిన్ రోడ్డు గుంటూరు అండి. అలాగే ఈవినింగ్ స్నాక్స్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఉదయం టిఫిన్ వేరు, సాయంకాలం టిఫిన్ వేరు అనమాట. ఇక మన ఓనర్ గారిని మాట్లాడదాం, ఓకేనా?
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసరావు. సాయంత్రం పూట వచ్చేసి బజ్జీలు, పునుగులు, గారె వడ, చెక్కలు, అరిసెలు స్పెషల్గా ఉంటాయి.
తపాళ చెక్కలండి, తపాళ చెక్కలు స్పెషల్.
చపాతీ చెక్కలు స్పెషల్గా ఉంటాయి.
పూర్ణాలు కూడా అండి, పూర్ణాలు కూడా ఉన్నాయి. అవి ఇక వెంటనే అయిపోతాయి అన్నమాట.
టేస్ట్ చేసిన దాదాపు అయిపోతూనే ఉంటాయి. ఈవినింగ్ కూడా క్యాటరింగ్ కూడా చేస్తాము. టిఫిన్లు అన్నీ సప్లై చేస్తాం మేము.
హోమ్ మేడ్ అండి, వాళ్ళు ఇంట్లోనే తయారు చేస్తారు.
అన్నీ హోమ్ మేడ్ మామూలుగా.
అరిసెలు, నేతి అరిసెలు ఇప్పుడు బాగా రేట్ ఎట్లా ఉంది?
ఈ సంక్రాంతికి ఎక్కువ పోతాయండి.
సంక్రాంతికి ఎక్కువ క్యాటరింగ్ ఆర్డర్స్ ఎక్కువ ఇస్తారట, బాగా పోతాయి అంటండి.
నూనె అరిసెలు వచ్చేసి త్రీ హండ్రెడ్ అండి, సన్ఫ్లవర్ ఆయిల్తో చేస్తాము.
నూనె అరిసెలు వచ్చేసి త్రీ హండ్రెడ్ కేజీ, మూడు వందల రూపాయలండి కేజీ.
నెయ్యి అయితే ఐదు వందల రూపాయలు అండి నెయ్యి అరిసెలు.
నెయ్యి అయితే ఐదు వందల రూపాయలు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి.
అలా కాకుండా హాట్స్ కూడా చేస్తాము.
ప్యూర్
బూందీ, చక్రాలు, కారం బూందీ అవి కూడా చేస్తాం. చెక్కలు
లడ్డులు, మైసూరు పాకు అవన్నీ కూడా స్వీట్ బై ఆర్డర్స్ ఆర్డర్స్ ఇస్తే వెంటనే సప్లై చేసేస్తారన్నమాట.
అంటే బై బై ఆర్డర్ అవన్నీ దాదాపు.
రీజనబుల్ రేట్స్ అండి, ప్యూర్ క్వాలిటీ. మన ఇంట్లోనే వాళ్ళు వైఫ్ వాళ్ళే తయారు చేస్తారనమాట, మొత్తం కూడా ఇంట్లో తయారు చేస్తారు. ప్రస్తుతానికి ఇక్కడికి వచ్చేసి ఇక్కడ కౌంటర్లో వరకు తీసుకొచ్చి పెడతారనమాట. ఇంటి దగ్గర చేసుకొని తీసుకొస్తారండి.
క్యాటరింగ్ అంటే ఇంటి దగ్గర నుంచి సప్లై వెళ్ళిపోతుంది అన్నమాట.
ఏ సప్లై వెళ్ళిపోతాయి అంట క్యాటరింగ్ వచ్చేసేసి. మనం పదార్థాలు ఏమన్నాయో చూద్దాం, ఓకేనా? ఓకేనండి. ఇదిగోండి అరిసె వచ్చేసేసి నేతి అరిసె అనమాట, నువ్వులతోటి అనమాట. మెత్తగా స్మూత్గా ఉన్నది చూసారా, చక్కగా ఉన్నది. బాగా నేతి అరిసెలు బాగా ప్యూర్ క్వాలిటీ, ప్యూర్ నెయ్యి వాడుతున్నారనమాట. అలాగే ఇంట్లోనే వాళ్ళ వైఫ్ వాళ్ళు తయారు చేయటం అనమాట. మళ్ళీ వర్కర్స్ కూడా కాదండి, చక్కగా అన్ని పదార్థాలతోటి. అలాగే ఇదిగోండి ఉల్లి బజ్జీని అనమాట.
చూసారా, చక్కగా ఉల్లి బజ్జీ సాయంకాలం టిఫిన్ అండి ఇది. ఇదిగోండి తపాళ చెక్కలు, తపాళ చెక్కలు అన్నమాట, ఫేమస్ సాయంత్రం పూట. అలాగే గారె, ఇది మామూలు బజ్జీనండి, మామూలు బజ్జీ. అవి చిట్టి పునుగులు. ఇదిగోండి ఇవి చట్నీలు అన్నమాట. ఇక సాయంకాలం టిఫిన్ సెక్షన్ పూర్ణాలు అయిపోయాయండి, పూర్ణాలు వెంటనే అయిపోయాయి అన్నమాట. అదిగోండి ఇక్కడ పునుగులు వేస్తున్నారు, చిట్టి చిట్టి పునుగులు వేస్తున్నారు. సాయంకాలం టిఫిన్ సెక్షన్. ఉదయం పూట దోశ, దోశ పూరి, అలాగే ఇడ్లీ, గారె, ఆ పెసరట్టు ఉప్మా ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
ఇడ్లీ, గారె, పెసరట్టు ఉప్మా, ఉల్లిపాయ దోశ,
అవి రొటీన్ అన్నమాట ఉదయం. సాయంకాలం వచ్చేసి ఈ టిఫిన్ సెక్షన్ అన్నమాట అండి. మళ్ళా పైపెచ్చు క్యాటరింగ్ ఆర్డర్లు ఇస్తే catering, meals meals catering కూడా, టిఫిన్ క్యాటరింగ్ కూడా ఇస్తారనమాట.
meals catering, tiffin catering.
ఫంక్షన్స్ కానీ పెళ్ళిళ్ళకి కానీ అన్నిటికీ కూడా చక్కగా రీజనబుల్ రేట్స్ తోటి పరిశుభ్రంగా ఇంట్లోనే తయారు చేసి చక్కగా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, చక్కగా పంపిస్తారనమాట అండి. వాళ్ళు పూర్వం నుంచి దాదాపు అదే చెప్పారు కదా, నలభై సంవత్సరాల క్రితమే వాళ్ళ అమ్మగారు స్టార్ట్ చేశారని చెప్పారు కదా. వాళ్ళ చెయ్యి తిరిగిన చెయ్యి అనమాట. ఇంక అందులో లోపం ఉండదు, లోటు ఉండదు, కొరత ఉండదు. ఏ పదార్థం ఎలా వేయాలి, ఎలా చేయాలి అనేది వాళ్ళకి అన్ని తెలుసు అనమాట అండి. చాలా చక్కగా బాగా తయారు చేస్తున్నారు అనమాట. కస్టమర్స్ కూడా బాగా వస్తున్నారు. పైపెచ్చు ఆర్డర్స్ ఎక్కువ పోతాయి అంటండి వాళ్ళకి, క్యాటరింగ్ ఆర్డర్స్ ఎక్కువ పోతాయి అంట ఈ పండగ సీజన్లో. తప్పకుండా అందరూ విజిట్ చేయండి. ప్యూర్ క్వాలిటీ వాడుతున్నారండి మెయిన్, పరిశుభ్రంగా ఉంటున్నారు, ఇంట్లో తయారు చేస్తున్నారు. మై పైపెచ్చు వర్కర్స్ కాకుండా వాళ్ళే తయారు చేస్తున్నారు అనమాట. ఇప్పుడు లాస్ట్ నైట్కి వచ్చేసి ఈ విధంగా పునుగులు. అందరూ తప్పకుండా విజిట్ చేయండి, ఆర్డర్స్ ఇచ్చుకోండి. ఎందుకంటే మనం ప్యూర్ కోసమే పాకులాడతాం కదా, మనం ఎక్కడ క్వాలిటీ ఉంటే అక్కడికి వెళ్ళిపోతాం కదండి. తప్పకుండా చూసారా, అరిసెలు పట్టుకుంటే మృదువుగా మెత్తగా ఉన్నాయి. పైపెచ్చు నువ్వుల అరిసెలు మనకి ఏది కావాలంటే అది ఆర్డర్స్ ఇస్తారనమాట. ఆర్డర్స్ చేస్తే క్యాటరింగ్ ఇచ్చేసేస్తారు, సప్లై చేసేస్తారు. అలాగే అన్ని కూడా మంచిగా ఉన్నాయండి, సువాసనలు వెదజల్లుతూ బాగున్నాయి అనమాట. ఇంకా త్వరగా అందరూ కూడా వచ్చేసేయండి, విజిట్ చేసేసేయండి త్వరగా. వాళ్ళ నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నది వాళ్ళకి, చెయ్యి తిరిగిపోయిన చెయ్యి అనమాట, అనుభవశాలు అనమాట బాగా. చిట్టు పునుగులు.
పట్టాభిపురం మెయిన్ రోడ్ అన్నమాట. టీ హౌస్ అండ్ బేకరీ ప్రక్కనే ఉంటుందండి. ఇక్కడ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ప్రక్కనే ఉంటుందన్నమాట. మెయిన్ రోడ్ మనం పట్నం బజార్ వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ ఉంటుంది, గుజ్జనగుండ్ల లోపల ప్రవేశించేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుంది అనమాట అండి. తప్పకుండా అందరూ విజిట్ చేయండి. ఉదయం పూట టిఫిన్ సెక్షను, సాయంత్రం టిఫిన్ సెక్షను, అలాగే వాళ్ళు meals meals supply, tiffins supply, ఆ క్యాటరింగ్ చేస్తూ ఉంటారు ఆర్డర్స్ మీద. మళ్ళీ స్వీటు హాట్ తయారు చేస్తారు ఆర్డర్స్ మీద. అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, అన్ని రీజనబుల్ రేట్స్ తోటి, క్వాలిటీ తోటి. మనకి ఇంకంతకన్నా కావాల్సింది ఏముందంటే, పండగ వచ్చిందంటే మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అలాగే బాధపడాల్సిన అవసరం లేదండి. తప్పకుండా ఇలాంటి చోట వచ్చామంటే ప్రతి ఐటమ్ దొరుకుతుందండి, ప్రతి పదార్థం దొరుకుతుంది అనమాట. మళ్ళీ అక్కడ ఇక్కడ వెతుక్కునే అవసరం లేకుండా అన్ని పదార్థాలు దొరుకుతాయి అన్నమాట చక్కగా. ఆ కారపూస, కారబుంది, పూస అదే పూస మిఠాయి కానీ, అలాగే అరిసెలు, మళ్ళీ ఆ చెక్కలు కానీ, చక్రాలు కానీ, జంతికలు అవన్నీ అంటాం కదా, అలా మైసూరు పాకు, మళ్ళా మిఠాయి లడ్లు, అన్ని వెరైటీలు, గవ్వలు కానీ, కజ్జికాయలు కానీ మొత్తం అండి, ఆల్మోస్ట్ మొత్తం కూడా. ఏమంటే పచ్చళ్ళు, కారపళ్ళు కూడా అవి అవి ఓకే, పచ్చళ్ళు కారపళ్ళు లేవులే. ఇంతవరకు స్వీటు హాటు ఈ విధంగా అనమాట అండి. మీల్స్ అనమాట, full meals, veg main catering, pure veg కదండి, ప్యూర్ వెజ్ తోటి ఫుల్ క్యాటరింగ్ తయారు చేస్తారు.
Main catering
ఏమ ఏమంటే ఏం మనం అడిగితే ఆర్డర్స్ ఇస్తే అవి క్యాటరింగ్ చేసేస్తారు. అలా అనమాట అండి. తప్పకుండా అందరూ విజిట్ చేయండి, ఎందుకంటే త్వరగా పండుగ వచ్చేస్తుంది కదా, చేసుకోలేని వాళ్ళు గబాలను వచ్చేసి తీసుకొని వెళ్ళొచ్చు. ఓకేనా? పునుగులు రెడీ అయిపోయాయండి. చిట్టి చిట్టి పునుగులు దూదుల్లాగా మెత్తగా చక్కగా ఉన్నాయి.
చూసాం కదండి ఈ టిఫిన్ సెంటర్ ఎన్ని ప్రత్యేకతలు కలిగి ఉన్నదో. ఉదయం పూట దోశ, ఇడ్లీ, పూరి, అలాగే వడ, ఈ విధంగా వెరైటీల టిఫిన్స్ తోటి ఉంటుంది అనమాట. ఈవినింగ్ వచ్చేసేసి తపాళ చెక్కలు, పూర్ణాలు, ఉల్లిపాయ బజ్జీ, మామూలు బజ్జీ, చింటి పునుగులు, గారెలతోటి ఇలా డిఫరెంట్ తోటి. అలాగే మధ్యాహ్నం వచ్చేసి మీల్స్ అనేది ఆర్డర్స్ ఇస్తే క్యాటరింగ్ చేసేస్తారంటండి. అలాగే పెళ్ళిళ్ళకి, శుభకార్యాలకి, అలాగే ఫంక్షన్స్కి ఏ వేటికైనా సరే చక్కగా మనం ఆర్డర్స్ ఇచ్చామనుకో క్యాటరింగ్ చేస్తారటండి. ఎన్ని ప్రత్యేకతలు కలిగి ఉన్నదో చూస్తున్నారా, ఎంత వెసులుబాటు ఉన్నదో చూస్తున్నారా. ఇంకెక్కడికో వెళ్ళటం ఎందుకండి, ఇక్కడికే విజిట్ చేయండి తప్పకుండా. ఈ సంక్రాంతి పండుగకు సాంప్రదాయకరమైన పిండి వంటలను, ఈ రుచులను, కమ్మదనాలను ఆస్వాదించాలంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇక చూసాం కదా, ఎంజాయ్ చేసాం కదా, అన్ని ప్రత్యేకతలు కలిగి ఉన్నదన్నమాట ఈ టిఫిన్ సెంటరు. ఇక ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరొకండి. మళ్ళీ రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.